హలో అండి, అందరికీ నమస్కారం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం చూద్దాం. మీ అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యం కలగాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వృషభ రాశి వారికి విశ్వనామ సంవత్సరం 2025 ఉగాది ఫలితాలు, ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం మరియు కుటుంబం, ఉద్యోగం, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 ఎలా ఉండబోతుందో పూర్తి అంశాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకోవాల్సింది ఉంది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ వృషభ రాశి రెండవది. స్థిరత్వముగా ఉండుట, ఆనందముగా ఉండుట, వాత్సల్యము కలిగి ఉండుట, దృఢత్వం కలిగి ఉండుట, అంచలంచల విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశి వారికి మూలసూత్రములు. వృషభ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాకుండా చురుగ్గా కూడా ఉంటారు. వృషభ రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. వృషభ రాశిలో పుట్టిన వారికి సహనం చాలా ఎక్కువ. పన్నెండు రాశుల్లోకెల్లా సహనం ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉందంటే అది వృషభ రాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల మీరు ప్రత్యేకంగా అందరికీ నచ్చేలా కనిపిస్తారు. ఎలాంటి చికాకులైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరికీ నచ్చేస్తారు. అలాగే ఈ వృషభ రాశి వారు దయాగుణాలు, క్షమాగుణాలు కలిగి ఉంటారు. ఎవరైనాను కానీ వీరిని విశ్వసించిన మంచి ఫలితాలు పొందుతారు. వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు. వీరి యొక్క అభిప్రాయములు మార్చుటకు ఎవరికీ సాధ్యం కాదు. వృషభ రాశి వారు మాట తీరులో మృదువుగా కాదు. వృషభ రాశి వారు మాట తీరులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన వారు అందరినీ ప్రేమిస్తారు. ఇది వాళ్ళకి ఉన్న మంచి మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. సంవత్సరం రాజపూజ్యం 1, అవమానం 3. సంవత్సరం ప్రారంభంలో గురువు మీ సొంత రాశిలో ఉండటం వలన మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారి కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి కుటుంబ జీవితం చాలా సంతృప్తికరంగా సాగుతుంది.
కుటుంబ సభ్యులు అనుకూలంగా ఉంటారు. ముఖ్యంగా మే నెలలో కుటుంబ వృద్ధి ఉంటుంది. సంవత్సరం మొత్తంలో కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం కొనసాగుతుంది. డిసెంబర్ నెలలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఒకరి కోసం ఒకరు జీవించే స్థితి ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల సహకారం పూర్తిగా లభిస్తుంది. ముఖ్యంగా ఏప్రిల్ నెలలో బాగా కలిసి వస్తుంది. కలిసి ఆనందంగా గడుపుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కొంత శ్రద్ధ అవసరం. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ అవసరం. వారి ఆరోగ్య సమస్యల కోసం ఖర్చు చేయాల్సి వస్తుంది. డిసెంబర్ నెలలో మాత్రం కుటుంబంలో కొన్ని చిన్న ఇబ్బందులు రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తోబుట్టువులతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో తోబుట్టువుల వలన మంచి సహకారం, సుఖం లభిస్తుంది. జూలై నెలలో బంధువుల వలన మీకు సహకారం అందుతుంది. మొత్తంగా బంధువులు మీకు సహకారంతో ఈ సంవత్సరం కుటుంబ జీవితం హాయిగా సాగుతుంది. వృషభ రాశి ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతుందో మనం చూద్దాం. వృషభ రాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఆరోగ్య విషయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సంవత్సరం మొత్తం మీద చూస్తే ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ కొన్ని నెలల్లో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా నవంబర్ నెలలో ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఈ సమయంలో మందులు వేసుకోవడంతో పాటుగా నవగ్రహ స్తోత్రం చదవటం లాభదాయకంగా ఉంటుంది. 2026 ఫిబ్రవరి నెలలో ఇంటికి సంబంధించిన సమస్యలు రావచ్చు. అలాంటి సమయంలో సూర్యభగవానుని ప్రార్థించడం మంచిది. మార్చి నెలలో కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. క్రమశిక్షణతో జీవనం సాగిస్తే, వీళ్లకు భోజనం చేయడం, సకాలంలో నిద్రపోవడం వంటి అలవాట్లు పాటిస్తే ఎలాంటి పెద్ద ఆరోగ్య సమస్యలు రావు. శారీరక వ్యాయామం, యోగా వంటివి పాటిస్తే మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టుకి ప్రదక్షిణ చేయటం వలన మనశ్శాంతి లభిస్తుంది. సమస్య వచ్చినప్పుడల్లా నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం, యథాశక్తి దానం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఏది ఏమైనా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా వృషభరాశి వాళ్ళు ఉండాలి. మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటే సంవత్సరం మొత్తంలో పెద్ద సమస్యలు ఉండవు. వృషభ రాశి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఉద్యోగ రంగంలో అద్భుతమైన పురోగతి ఉంటుంది. వృత్తిలో విజయం పొందుతారు. ముఖ్యంగా ఆగస్టు నెలలో అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. మార్చి నెలలో ఉద్యోగంలో ప్రమోషన్లు రావచ్చు. ఇది మీ వృత్తి జీవితానికి గొప్ప ఊటనిస్తుంది. 2026 జనవరి నెలలో కూడా ఉద్యోగ రంగంలో అభివృద్ధి కనిపిస్తుంది. ఈ సంవత్సరంలో పెద్దవారి మన్ననలను పొందుతారు. ఇది మీకు వృత్తిపరంగా గొప్ప అవకాశాలను తెస్తుంది. కొందరు ఉద్యోగులు మాత్రం ఉన్న ఉద్యోగం వదిలి కొత్త ఉద్యోగం చూసుకోవాల్సి వస్తుంది. కానీ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని పనులు చేయడం వల్ల ఎక్కువ కాలం సాగే ప్రాజెక్టులలో విజయం లభిస్తుంది. మీరు చేసే పనులలో క్రమశిక్షణ, నిజాయితీ మరియు దీనివల్ల పై అధికారుల దృష్టిలో మంచి పేరు సంపాదిస్తారు. మీ పనితీరు అందరినీ ప్రభావితం చేస్తుంది. మీ మాటలకు విలువ ఉంటుంది. ఇతరులతో కలిసి మెలిసి పని చేయడం వల్ల టీం వర్క్ పెరుగుతుంది. దానివల్ల మీకు ఉద్యోగంలో మంచి అవకాశాలు కూడా వస్తాయి. మీ నాయకత్వ లక్షణాలు బయట మంచి అవకాశాలకు దారితీస్తుంది. మీరు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవటానికి ప్రయత్నిస్తే అదనపు లాభాలు పొందుతారు. వృషభ రాశి వారి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ధనం బాగా వస్తుంది. సంపదలు అభివృద్ధి చెందుతాయి. ఏప్రిల్ నెలలో ఆర్థికంగా గొప్ప ప్రయోజనాలు చేకూరుతాయి. అక్టోబర్ నెలలో రంగంలో పెట్టుబడులు పెట్టిన లాభాలు లాభిస్తాయి. ఇది మీకు అదృష్టవంతమైన కాలం. పాత ఆస్తులు విలువ పెరుగుతుంది. ముఖ్యంగా భూముల విలువ చాలా పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో వ్యాపారం చేసేవారికి గొప్ప లాభాలు చేకూరుతాయి. హఠాత్తుగా ధన లాభం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టిన ఉద్యోగ రంగంలో పనిచేసిన ఆర్థిక ప్రయోజనాలు బాగుంటాయి. సంవత్సరం మొత్తంలో ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. కుటుంబ అవసరాలకు, తల్లిదండ్రుల ఆరోగ్యానికి కొంత ఖర్చు చేయవలసి వచ్చినా మొత్తం మీద ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది. ఆదాయం వచ్చినప్పుడు కొంత భాగం పొదుపు చేయండి. ఇది భవిష్యత్తులో మీకు ఎంతో ఉపయోగపడుతుంది. భూములు, స్థలాలు కొనడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు పొందుతారు. మీరు పెట్టే ప్రతి రూపాయి చాలా వరకు పెరిగి వస్తుంది. ఇది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి వ్యాపార రంగంలో గొప్ప విజయాలు లాభిస్తాయి. వ్యాపారం బాగుంటుంది. ముఖ్యంగా 2026 ఫిబ్రవరి నెలలో వృత్తులు బాగుంటాయి. 2026 జనవరి నెలలో వ్యాపార రంగంలో అభివృద్ధి, ఆదాయం చేకూరుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వ్యాపారవేత్తలకు గొప్ప లాభాలు చేకూరుతాయి. స్థలాలు కొని మళ్ళీ అమ్మేవారికి బాగా లాభాలు లభిస్తాయి. జూలై నెలలో వ్యాపారంలో ఇతరుల సహకారం లభిస్తుంది. కొత్త కొత్త పనులు తలపెట్టడానికి సమయం. సెప్టెంబర్ నెలలో కళారంగంలో ఉన్నవారికి ప్రత్యేక ప్రయోజనాలు చేకూరుతాయి. అక్టోబర్ నెలలో వ్యాపారంలో పెట్టుబడులు పెట్టిన లాభాలు చేకూరుతాయి. డిసెంబర్ నెలలో అన్ని రంగాల్లో విజయం లభిస్తుంది. భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని పనులు చేస్తారు. దీర్ఘకాలిక ప్రణాళికలు విజయవంతం అవుతాయి. వ్యాపారంలో కొత్త అవకాశాలు అన్వేషించి విస్తరణకు ప్రయత్నిస్తే మరింత లాభం పొందుతారు. మీరు వ్యాపారంలో తీసుకునే నిర్ణయాలు సరైనవిగా ఉంటాయి. దీనివల్ల సమాజంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపార భాగస్వామి, ఉద్యోగులు మీరు మంచి సహకారం లభిస్తుంది. వారి సహకారంతో వ్యాపారం మరింత వృద్ధి చెందుతుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి విద్యార్థులకు విద్యాపరంగా ఎలా ఉంటుందో మనం చూద్దాం. విద్యార్థులకు మంచి ఫలితాలు ఉన్నాయి. మీరు చదువులో క్రమశిక్షణలో ముందుకు సాగుతారు. విజయాలు సాధిస్తారు. ఆగస్టు నెలలో అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. ధైర్యంతో ఉంటారు. సెప్టెంబర్ నెలలో మంచి కార్యక్రమాలు చేపడతారు. ఇది మీ చదువుకు ఉపయోగపడుతుంది. మీరు మాట్లాడే మాటలకు విలువ ఉంటుంది. ఇతరులపై మంచి ప్రభావం చూపుతుంది. డిసెంబర్ నెలలో చదువులో బాగా రాణిస్తారు. గౌరవం పొందుతారు. ఉన్నత విద్యకు సంబంధించి లభిస్తాయి. అలాగే భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని పనులు చేయడం వలన దీర్ఘకాలిక లక్ష్యాలు చేకూరుతాయి. విద్యారంగంలో పోటీ ఎక్కువగా ఉన్న మీరు ఆత్మవిశ్వాసంతో పనిచేయటం ముందుకు సాగుతారు. క్రమశిక్షణతో అధ్యయనం చేయటం వలన పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. ఆనందంగా చదువు కొనసాగుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. మీరు అభ్యసించే విషయాలపై పూర్తి అవగాహన ఏర్పడుతుంది. మంచి జ్ఞానం సంపాదిస్తారు. ఇతరులకు సహాయం చేయడం వలన మీ జ్ఞానం మరింత పెరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం పొందుతారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వివాహితులకు దాంపత్య జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. డిసెంబర్ నెలలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఒకరి కోసం ఒకరు జీవించే స్థితి ఏర్పడుతుంది. సంవత్సరం మొత్తంలో కుటుంబంలో సౌహార్ద వాతావరణం నెలకొంటుంది. అందరితో కలిసిమెలిసి ఉంటారు. ఆనందంగా గడుపుతారు. మే నెలలో సౌమ్యంగా మాట్లాడతారు. సత్యం పలుకుతారు. ఇది దాంపత్య జీవితానికి మంచిగా ఉంటుంది. ఏదో కష్టమో నష్టమో ఉండదు. కుటుంబ సభ్యుల సహకారం పూర్తిగా లభిస్తుంది. ఏప్రిల్ నెలలో కుటుంబ సభ్యుల సహకారం బాగుంటుంది. దాంపత్య జీవితంలో ఏర్పడే చిన్న చిన్న సమస్యలను సంభాషణ ద్వారా పరిష్కరించుకుంటారు. ఆర్థిక విషయంలో కూడా జీవిత భాగస్వామి సహకారం లభిస్తుంది. ఇది కుటుంబ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. కుటుంబంలో ఆనందకరమైన సన్నివేశాలు జరుగుతాయి. శుభకార్యాలు. నవంబర్ నెలలో దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. తీర్థయాత్రలు కూడా చేస్తారు. ఇది దాంపత్య జీవితానికి మరింత ఆనందాన్ని చేకూరుస్తుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి ప్రేమికులకు ప్రేమ విషయంలో గొప్ప అనుకూలత ఉంటుంది. మీరు మాట్లాడే మాటలకి విలువ ఉంటుంది. ఇది మీ ప్రేమ జీవితానికి మంచిది. మే నెలలో సౌమ్యంగా మాట్లాడతారు. సత్యం పలుకుతారు. దీనివల్ల అంతా సానుకూలంగా ఉంటుంది.
అక్టోబర్ నెలలో జీవితం ఆనందంగా ఉంటుంది. అదృష్టవంతమైన కాలం ఇది. డిసెంబర్ నెలలో ప్రేమికుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఒకరి కోసం ఒకరు జీవించే స్థితి ఏర్పడుతుంది. ప్రేమలో ఉన్నవారు వివాహం గురించి ఆలోచించే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల ఆమోదం కూడా లభిస్తుంది. మీరు ప్రియతమ వ్యక్తితో కలిసి దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా నవంబర్ నెలలో ప్రేమలో ఉన్నవారు ఈ సంవత్సరం తమ సంబంధం మరింత బలపరుచుకుంటారు. ప్రేమలో విశ్వాసం, నమ్మకం పెరుగుతాయి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి సమస్యలు రాకుండా ఉండాలంటే తొలగించడానికి కొన్ని పరిహారాలు పాటించాలి. నవగ్రహాలు ప్రదక్షిణ చేయటం వల్ల, యథాశక్తి దానం చేయటం వల్ల సమస్యలు తగ్గిపోతాయి. గణపతి పూజ చేయటం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. రావి చెట్టు, మర్రి చెట్టుకి, వేప చెట్టుకి ప్రదక్షిణ చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు నవగ్రహ స్తోత్రం చదవటం వల్ల చాలా మంచిగా ఉంటుంది. మంచి కంటి సంబంధిత సమస్యలు చే భక్తితో, శ్రద్ధతో సూర్య భగవానుని ప్రార్థించడం, ఆదిత్యుని, నవగ్రహాలను భక్తి శ్రద్ధలతో ప్రార్థించడం మంచిది. తల్లి విషయంలో ఇబ్బందులు వస్తే దుర్గాదేవిని ప్రార్థించడం మంచిది. క్రమశిక్షణతో జీవితం సాగడం, సత్యం పలకడం, పరోపకారం చేయడం వంటి మంచి నడవడిక కూడా అన్ని రకాల సమస్యలను తొలగిస్తుంది. దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. చేసే మంచి పనులు మీకు మంచి విజయాన్ని సాధిస్తాయి. ఈ వీడియోలో వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you, thank you for watching.